హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక స్పెషల్ డిష్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అంటే చాలా డేస్ నుంచి చూస్తున్నానండి, ఫ్రిడ్జ్ తీస్తున్నాను, వేస్తున్నాను, అందులో నాకు క్యారెట్స్ కనిపిస్తున్నాయి. వాటితో ఏ కర్రీ చేసినా కానీ పిల్లలు ఇష్టంగా తినట్లేదు. సో లాస్ట్ టైం చేయమని చెప్పింది, సో తను చూపినట్టే చేసినా కానీ వాళ్ళకి నేను ఇంప్రెషన్ చేయలేకపోయాను. సో అట్లా కాదు, వీళ్ళని వీళ్ళ దారిలోనే తీసుకువెళ్ళాలని చెప్పి నేను ఇట్లా ట్రై చేశాను. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ముందుగా అయితే నేను ఈరోజు క్యారెట్తో బిర్యానీ చేస్తున్నానండి. బిర్యానీకి ముందు బాస్మతి రైస్ ముందుగా నానబెట్టుకోవాలి కాబట్టి నేను ఒక హాఫ్ కేజీ వరకు బియ్యాన్ని తీసుకుని మంచిగా సోక్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే అవి ఎక్కువసేపు నానితే మంచిగా పొడవుగా వస్తుంది రైసు, పొడి పొడిగా ఉంటుంది కాబట్టి బాస్మతి రైస్. ముందుగా అయితే నేను బియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అండ్ తర్వాత అయితే ఇంకా వీటికి ఏమేమి ఇంగ్రీడియంట్స్, వెజిటేబుల్స్ నేను వాడుతున్నాను అనేది ఇప్పుడు చూడండి. వెజిటేబుల్స్ అని కాదు, రెగ్యులర్గానే చేస్తున్నాను, కానీ కొంచెం డిఫరెంట్గా క్యారెట్తో చేస్తున్నాను కాబట్టి సో ఎట్లా చేస్తున్నాను ఏంటి అనేది మీరు చూడండి. అంతకన్నా ముందు ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చిందా లేదనేది లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతకన్నా ప్లీజ్ అండి, చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాను, please subscribe my channel. And అయితే ఇప్పుడు నేను ఈ బిర్యానీ చేయడానికి 2 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 2 టమాటాలు తీసుకున్నాను, అండ్ ఇంకా గ్రీన్ చిల్లీ 6 or 5 అయినా తీసుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం స్పైసీనెస్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నేను కొంచెం గరం మసాలా కొన్ని ఎక్స్ట్రా తీసుకున్నాను, అండ్ పచ్చిమిర్చి కూడా కొన్ని ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడైతే వీటిని కటింగ్ సెక్షన్ స్టార్ట్ చేశాను. నాకు ఈ చాకుతో చాపింగ్ బోర్డ్ మీద కట్ చేయడం కంటే ఇలా కత్తిపీట మీద ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా కట్ చేసేస్తాను. ఎందుకంటే నాకు ఈ కౌంటర్ టాప్ ఉండదు కదండి, చాలా తక్కువ స్పేస్ ఉంటుంది. ఓన్లీ స్టవ్కి వాటర్ పెట్టుకుని బిందెకి మాత్రమే ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ మ్యాక్సిమం పని అంతా కటింగ్ సెక్షన్ అంతా కూడా కూర్చుని తాతీగా చేసుకుంటాను. సో అట్లా ఇప్పుడైతే ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నాను చూడండి. తర్వాత ఇంకా మన మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా క్యారెట్, వాటిని నేను ఎన్ని తీసుకున్నాను ఏంటి అనేది ఈ ఫుల్ వీడియో మొత్తం చూస్తే మొత్తం డీటెయిల్ ఏమంటారు డిష్కి సంబంధించినవి మొత్తం అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. అంటే ఒకటి చెప్పి ఒకటి చెప్పకుండా మిస్ అవుతాను కదా, సో అట్లా కాకుండా వీడియో ఫుల్గా చూస్తే నాకు యూజ్ ఉంటుంది, అండ్ మేబీ మీకు ఎవరికైనా నచ్చితే మీరు ట్రై చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా కొద్దిసేపు మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి.
Bye bye.
ఇలా అన్ని క్యారెట్లు కూడా మంచిగా పీల్ చేసేసుకున్న తర్వాత వీటిని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇవి క్యారెట్స్ ఇంచుమించు ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే తెచ్చినవి హాఫ్ కేజీ అయితే ఇంకొక 2-3 ఇంట్లో ఉంటే అవి యాడ్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టడం జరిగింది. సో అవి హాఫ్ కేజీ అట్లా పైనే ఉండొచ్చు మేబీ. సో ఇంక వీటిని ఇప్పుడు మంచిగా పీల్ చేసుకుని ఇంకా ముక్కలు కట్ చేసుకుని వీటిని మనం జ్యూస్ చేసుకుంటామే. ఇప్పుడు ఇంకా ఆ ప్రాసెస్ కూడా ఎట్లా చేశాను అంటే ఏంటి అనేది చూసేయండి.
అయితే ఇప్పుడు ఇన్ని పీసెస్ అయినాయండి. ఇవన్నీ కూడా మంచిగా ఇప్పుడు మనం జ్యూస్ చేసుకుంటాం కదా, జ్యూస్ జార్లో వేసుకుని మంచిగా కొన్ని వాటర్ యాడ్ చేసుకుని జ్యూస్ పట్టుకోవాలి. ముందుగా అయితే మొత్తం ఈ వేస్టేజ్ అంతా కూడా నేను ఈ వాటర్ కడుక్కున్నాను కదా, గిన్నెలోకి తీసుకుంటాను. ఎందుకంటే ఈ వేస్టేజ్ నేను ఉట్టినే పడేయనండి. వీటిని కొంచెం సేపు అట్లా ఉంచిన తర్వాత ఈవినింగ్ టైం నేను గులాబీ మొక్కలకి అనేది వేస్తాను. అట్లా వేయడం వల్ల వాటికి కూడా కొంచెం మంచి విటమిన్స్ అందుతాయి, పువ్వులు బాగా కాస్తాయి అని చెప్పేసి ఇంక వీటిని క్లీన్ చేసేసుకుని ఇప్పుడు ఇంకా మనం ఇప్పుడు ఈ క్యారెట్ పీసెస్ని జ్యూస్ పట్టుకుందాము. ఇంకా వాటర్ కూడా ఓ పొలోమని వేసుకోకుండా కొన్ని కొన్ని చూసి వేసుకోవాలండి. ఎందుకంటే ఒకసారి ఇది బయటికి చిమ్మేసింది అనుకో మొత్తం అంతా ఖరాబ్ అవుతుంది కదా. సో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ జ్యూస్ చేసుకోవాలి. నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకుని జ్యూస్ చేశాను, కానీ అది నేను వీడియో తీయలేదని, ఎందుకంటే నాకు ఈ కరెంట్ సప్లై స్విచ్ బోర్డు సైడ్కు ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ ఈ సెట్ చేసుకున్న క్యామ్ అది కూడా మళ్ళీ అక్కడ తీసుకెళ్ళాలంటే ఇబ్బంది అని చెప్పేసి మీకు జస్ట్ ఇట్లా చూపిస్తున్నాను. తర్వాత మళ్ళీ ఈ వాటర్తో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇది కొంచెం మిక్స్ అయిన తర్వాత ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుని దాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. సో ఈ వడగట్టడం కూడా పెద్ద ప్రాసెస్ అయింది నాకు. సో అది ఎట్లా అయింది ఏంటి అనేది మీరు చూడండి. ముందు నేను చాలా ఈజీ అనుకుని టీ వడగట్టి ఉంటుంది కదా, సో దాంతో ట్రై చేశాను. అబ్బే ఎక్కడా పని అవ్వలేదు. సో అట్లా కాదని చెప్పి ఎట్లాగానే ట్రై చేద్దాం, స్పూన్తో ట్రై చేద్దాం, ఇట్లా దాన్ని ప్రెస్ చేస్తే జ్యూస్ దిగుతుంది కదా అని నేను చేస్తూ ఉండగా మావయ్య గారు అన్నారు, అంత శ్రమ ఎందుకు, ఏదన్నా క్లాత్లో పెట్టి తీసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి చెప్పారు. సో ఈ ఐడియా కూడా బాగుంది కదా అని చెప్పేసి ఇంకెప్పుడు నేను అప్పుడు క్యామ్ ఆఫ్ చేసి వెళ్ళి కర్చీఫ్ అది మంచిది నీట్గా ఉండే కర్చీఫ్ తెచ్చుకుని దాంతో చేయడం జరిగింది. నిజంగా పెద్దవాళ్ళు ఏదైనా చెప్పారంటే అది మంచిదై ఉంటుందండి. మనం దాన్ని విని పాటిస్తే అది మనకే బెనిఫిట్. నేను ఇది చాలాసార్లు ఏమంటారంటే అదే వర్డ్ మర్చిపోయాను. ఈ అనుభవం చాలాసార్లు జరిగింది. సో అట్లా ఇంకా మావయ్య గారు చెప్పిన మాట ఎందుకు మనం వినకుండా ఉండాలి, ఒకసారి ట్రై చేస్తే అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా ఆయన చెప్పినట్లనే చేస్తే నిజంగా 5 మినిట్స్ కూడా పట్టలేదండి దీన్ని జ్యూస్ చేయడానికి. ఎంత జ్యూస్ వచ్చిందో చూసారా. సో అట్లా నేను ఈ పీలు ఇప్పుడు జ్యూస్ పిండింది ఉంది కదా, ఆ క్యారెట్ది ఏమంటారు పొడి సంథింగ్ గుజ్జు మళ్ళీ వేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ కూడా జ్యూస్ చేశాను. సో అట్లా నాకు 2 నేను బియ్యం కొలిచిన దాంతో 2 లోటాలు అయింది. లోటతో కొలిచిన హాఫ్ కేజీ వస్తుంది అది. సో నాకు కావాల్సింది 1.5 లోటాయే కాబట్టి మిగిలిన హాఫ్ లోటా ఏం చేశానంటే నా పొట్టలో వేసుకున్నాను. ఎందుకంటే క్యారెట్ జ్యూస్ కదా, హెల్దీ అని చెప్పేసి. ఒకవేళ తక్కువైనా ఏం కాదు, ఎక్కువైనా ఏం కాదు. తక్కువైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆ గుజ్జు ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం కొన్ని వాటర్ వేసి జ్యూస్ చేస్తే జ్యూస్ వస్తుంది కాబట్టి ఎక్కువైనా ఏం కాదు, మనం పొట్టలో వేసుకోవచ్చు కాబట్టి. సో అట్లా అలా అయిందన్నమాట. ఇప్పుడు ఇంకా ఎంత జ్యూస్ అయింది, నేను నెక్స్ట్ కూడా ఇంకా బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇంకా అయితే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, మొత్తం అన్నీ కూడా మంచిగా అరేంజ్ చేసుకుని మళ్ళీ ఏదైనా మర్చిపోతాను ఏంటి అని చెప్పేసి కరివేపాకు అప్పుడే ఫ్రెష్ది, మాది కాదు పక్కింటి వాళ్ళది చెట్టు ఉంటే దాన్ని ఇది మావయ్య గారు తీసిచ్చారు. నన్ను కొయ్యమన్నారు, నేను కొయ్యనండి మీరే కొయ్యండి అని చెప్పి చెప్పాను. సో ఇప్పుడు ఇంకా డిష్ అనేది స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడు మంచిగా గిన్నె పెట్టుకొని ఇది బాగా హీట్ అయిన తర్వాత ఇందులో గీ వేసానండి. ఎక్కువ వేసాను ఈసారి, ఎందుకంటే మా పిల్లలు గీ అస్సలు తినట్లేదు. ఎందుకంటే పప్పులో వేసినా దాని స్మెల్ మా విక్కీకి అయితే అస్సలు ముఖం ఇట్లా పెట్టేసి అసలు అవసరమైతే ఫుడ్ కూడా తినడం మానేస్తున్నాడు. సో అట్లా కాదు, ఇలాంటి ఫుడ్ ఐటమ్స్లో వేసి పెడితే వెళ్ళిపోతుంది కాబట్టి సో కొంచెం ఎక్కువనే వేసాను. కర్ణీ పాప కొంచెం కాదు కొంచెమైనా భయపడి 2-3 ముద్దలైనా పెడుతుంది. విక్కీ బాబు అట్లా కాదు, అస్సలు తినట్లేదు. ఈ మధ్యన తిండి విషయంలో నన్ను చాలా అంటే చాలా సతాయిస్తున్నారు. చిన్నప్పుడు ఏది పెట్టినా, ఈవెన్ ఏ ఫ్రై పెట్టినా ఏ కర్రీ పెట్టినా మంచిగా తినేటోళ్ళు ఇద్దరు కూడా ఈ మధ్యన స్కూల్లో ఫ్రెండ్షిప్స్ ఎక్కువయ్యి అస్సలు ఈ పర్టిక్యులర్ కర్రీ అయితేనే వెళ్తుంది వాళ్ళకి. సో అట్లా కాదు అని చెప్పేసి నేను ఇంకా వీళ్ళకి ఇట్లా స్పెషల్గా చేసి పెట్టినట్టు ఉంటుంది, ఇట్లా అన్ని ఫుడ్ కూడా వెళ్తుంది అని చెప్పేసి ఇట్లా ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఇట్లా చెప్తున్నాను, క్యారెట్ కర్రీ ఎట్లా చేయాలో మరి చెప్పి చేయించుకుంది నాతో. సో ఆ చేసి ఎంతో ప్రేమగా చేస్తే మధ్యాహ్నం లంచ్ తిన్న తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఎట్లుందమ్మా కర్రీ అంటే అస్సలు బాగోలేదమ్మా అని చెప్పి చెప్పింది. నాకు భలే చిరాకేసుకొచ్చింది. ఎందుకంటే అంత కష్టపడి అంత ప్రేమగా చేసి పెడితే వీళ్ళు ఇంత ఈజీగా అనేస్తున్నారని చెప్పేసి నాకు కొంచెం కోపం వచ్చింది. సో వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళేం చేస్తారులే చిన్నపిల్లలు కదని నాకు నేను కొంచెం తగ్గించుకుని సో నెక్స్ట్ టైం ఇట్లా కాదని చెప్పి ఇంకా క్యారెట్లు ఎన్ని డేస్ నుంచి చూస్తున్నా అవి అట్లనే చూస్తున్నా నా వైపు, ఎప్పుడు వండుతావు మమ్మల్ని అన్నట్టు. సో ఇంకా సరే బిర్యానీ చేసుకుందాం అని చెప్పి ఇట్లా ట్రై చేశాను. ఇప్పుడు ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా కొన్ని ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీనెస్ ఉంటే బాగుంటుందని చెప్పేసి. క్యారెట్ కదా మళ్ళీ కొంచెం స్వీట్నెస్ వస్తుందేమన్న డౌట్తో కొంచెం పచ్చిమిర్చి అండ్ ఇంకా ఈ బిర్యానీ ఐటమ్స్ కూడా కొన్ని ఎక్కువనే తీసుకున్నాను. సో ఇప్పుడు ఇంక ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్ అండ్ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇంక వీటిని కూడా యాడ్ చేసుకుని, కానీ ఇట్లా చేసుకునేటప్పుడు నిజంగా నాకు ట్రైపాడ్ లేదండి. దానివల్ల నాకున్న చిన్న ట్రైపాడ్తో చాలా దగ్గరికి పెట్టుకుని నేను వీడియో చేస్తూ ఉంటే నాకు 2-3 టైమ్స్ చేతులు బాగా కాలినాయి. సో ఎంత కష్టపడి ఎంత చేతులు కాల్చుకుని ఎంత శ్రమించినా బట్ నాకు వచ్చే సబ్స్క్రైబర్స్ అండ్ నా వ్యూస్ చూస్తే నాకు చాలా అంటే చాలా డిసప్పాయింట్గా ఉంది. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళు చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇస్తే నాకు అది కొంచెం బూస్టప్ ఉంటుంది, నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో నా కష్టాన్ని మీరు గుర్తించి చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి. అండ్ మీకు ఇష్టమైతే ఒక చిన్న కామెంట్, బాగుందనో బాగాలేదనో ఏదో ఒక చిన్న కామెంట్ చేసి వెళ్ళండి. సో అది నాకు బెనిఫిట్ కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సో అట్లా ఇప్పుడు ఇవి ఇంకా ఫ్రై మూత పెట్టి ఒక 5 minutes, 5 to 3 minutes మంచిగా మగ్గబెట్టుకుంటే ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి. ఇంక ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా నేను కల్లుప్పు యాడ్ చేశానండి, సాల్ట్ కాదు. ఇంక ఇప్పుడు బాగా చూసారా, బాగా పింక్ కలర్లోకి వచ్చినాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు యాడ్ చేసి అండ్ వీటితో ఉప్పుతో పాటు టమాటాస్ కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
وای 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 ابر کشلو میماره، وای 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 ابر کشلو میماره، نگاری نازنین ابری تو کرده، ابر کشلو میماره، نگاری نازنین ابری تو کرده، ابر کشلو میماره.
కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకున్నాం కదా, వీటిని బాగా ఫ్రై అవనిచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే బాస్మతి రైస్కి కొత్తిమీర పుదీనా ఉన్నా లేకపోయినా కరివేపాకు వేస్తే దాని టేస్ట్ డబుల్ అవుతుంది. నిజంగా ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా కరివేపాకు వేసి ఫ్రై చేసిన తర్వాత ఇందులో పిల్లలకు తింటారు కదండి, సో అందుకే నేను కొన్ని మిల్ మేకర్స్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే ఈ ఉప్పు అవి వేసాం కదండి, ఈ మిల్ మేకర్లు కూడా మంచిగా ఫ్రై అయితే తినేటప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇవి యాడ్ చేస్తే ఏమవుతుందంటే మిల్ మేకర్లోకి ఉప్పు అనేది వెళ్ళదు, అది చప్పచప్పగా ఉంటుంది. సో అట్లా నేను ఎప్పుడు బిర్యానీ చేసినా మిల్ మేకర్ వేస్తే కనుక ఇట్లనే చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇంకా మిల్ మేకర్ వేసిన తర్వాత ఒక మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గబెట్టిన తర్వాత బాగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఎంతలా అంటే కింద <laughs> అడుగు పట్టినంత నేను ఇది మూత పెట్టి వేరే గిన్నె కోసం వెళ్ళాను సైడ్కి. ఈ లోప ఇది కొంచెం అడుగు పట్టినట్టు అయింది కానీ మాడలేదండి. అయినా ఆనియన్ కొంచెం బాగా ఎక్కువ వేగితేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి సో అట్లా ఏదో కవర్ చేసుకుంటున్నానని కాదండి, నిజంగా బాగుంటుంది కాబట్టి. సో అట్లా ఇప్పుడు ఇంకా ఇవి మంచిగా ఫ్రై అయినాయి కదా, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ అండ్ ఇంకా కొద్దిగా కారం అండ్ పసుపు కొంచెం కొంచెం మాత్రమే, ఏదో వేసాము అవి కూడా ఉన్నాయన్న పేరుకి వేసుకోవాలి. సో అట్లా మళ్ళీ వేయకపోతే అయ్యో వేయలేదే ఏమన్నా టేస్ట్ మిస్ అయిపోతుందేమో అన్న దిగులు లేకుండా వేసామన్న పేరుకి కొంచెం కొంచెం వేసుకొని ఇంక ఇట్లా కరివేపాకు వేసాను కదండి, అప్పుడు కొద్దిగా అది పడింది, కాడ పడింది. సో దాన్ని కూడా తీసి పక్కన పడేసి ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇంక ఇట్లా మగ్గిపోయిన తర్వాత మనము తీసుకున్న క్యారెట్ జ్యూస్ ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసుకుని మంచిగా బాయిల్ చేసుకోవాలి. నేను కరెక్ట్గా చెప్తున్నానండి, నేను తీసుకుంది హాఫ్ కేజీ 1 లోటా బియ్యం అనుకోండి. అండ్ ఒక గ్లాస్ మీకు ఐడియా ఉండడానికి ఓన్లీ 1.5 గ్లాస్ మాత్రమే మనం ఈ క్యారెట్ జ్యూస్ అనేది వేస్తున్నాము. హాఫ్ గ్లాస్కి ఇంకా కొంచెం తక్కువైనా పర్వాలేదు, ఎందుకంటే మనం బియ్యం ఎక్కువసేపు సోక్ చేసి పెట్టాము కాబట్టి అప్పటికి అది కొంచెం నాని వాటర్ తీసుకుని ఉంటుంది రైస్. సో అట్లా ఇప్పుడు మనం వేసుకునే వాటర్ కొన్ని తగ్గించి వేసుకుంటే ఆ బియ్యంలో ఉన్న వాటర్ కొంచెం అది నాని ఉంటుంది కదా, రైస్లో వాటర్లో వేయగానే ఇంకొంచెం ఎక్కువ వాటర్ అబ్జర్వ్ చేసుకుని అది ఏమవుతుందంటే మెత్త మెత్తగా అయిపోతుంది. సో అట్లా కాకుండా మనం ఎప్పుడైనా కానీ కొద్దిగా తక్కువ వాటర్ వేసుకోవాలి. 1.5 కన్నా తక్కువ వాటర్ వేసుకున్నాను, మీరు చూస్తారు కదా ఇప్పుడు చేసినప్పుడు. సో అట్లా మనకి మంచి పొడి పొడిగా రావాలి అంటే కనుక వాటర్ తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా క్యారెట్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను చూడండి. నేను ఈ దీంతోనే బియ్యం కొలుచుకున్నాను కదా, సో దీంతోనే నేను ఈ క్యారెట్ జ్యూస్ అనేది ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. సో ఇంక ఇప్పుడైతే మంచిగా క్యారెట్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకుని మనము టేస్ట్ సరిపడిందా లేదా, మన టేస్ట్కి మనం ఎంత ఉప్పు తినగలుగుతాం అంత. ఎందుకంటే నేను ఫస్ట్ యాడ్ చేశాను కదండి, కరెక్ట్గా ఉప్పు సరిపోయింది. ఇంక నేను ఇంకెక్కువ ఏమీ యాడ్ చేయలేదు ఇంక మళ్ళీ కూడా. సో ఆ ఉప్పు ఈ డిష్కి కరెక్ట్గా సరిపోయింది. సో ఇంక అట్లా ఒకసారి మంచిగా కలిపేసుకుని ఇప్పుడు ఇంక మూత పెట్టేసి ఈ నీళ్ళు కొద్దిగా మరగాలండి, ఓవర్గా మరిగిపోక్కర్లేదు, కొద్దిగా బబుల్స్ వచ్చి కొంచెం తెలితే చాలు. సో అప్పుడు మనం ఇంకా మంచిగా బియ్యం యాడ్ చేసేసుకుని కుక్ చేసుకుంటాం. చూసారా ఎలాగా మరుగుతున్నాయి వాటర్. ఇప్పుడు ఇట్లా ఉండగా ఒకసారి నేను చెప్పాను కదా ఉప్పు చెక్ చేసుకోవాలని, మనం ఉప్పు వేసుకోవాలనుకుంటే ఈ టైంలోనే వేసుకోవాలి. రైస్ వేసాక ఓ పొలమని తిప్పేసి దాంట్లో ఉప్పు వేసి కలిపి హలీం టైప్ చేయకూడదు బిర్యానీ ఈ బాస్మతి రైస్కి.
ఎందుకంటే మొత్తం ముక్క రైస్ విరిగిపోయి అది నూకల బియ్యంలో తయారవుతుంది. సో అట్లా ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసి ఇంక ఇప్పుడు ఇంకా రైస్ యాడ్ చేసుకుందాం. రైస్ ఆల్రెడీ నానబెట్టుకున్నది ఒకసారి కడుక్కున్న తర్వాత ఇంకా రైస్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇట్లా రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ చాలండి కుక్ అయిపోవడానికి. ఫస్ట్ ఒక 10 మినిట్స్ కొంచెం మీడియంలో పెట్టుకుని తర్వాత 5 మినిట్స్ కూడా బాగా సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పటికి ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కింద, సో అందుకని ఒకసారి మధ్యలో ఒకసారి కింద నుంచి పైకంటే అంటే పై రైస్ కిందకి వెళ్ళి ఏమన్నా బియ్యం బియ్యంగా పలుకేమన్నా ఉంటే కనుక ఆ వేడికి కుక్ అయిపోతుంది. నెక్స్ట్ 5 మినిట్స్ కూడా చాలా తక్కువ మంట సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా పిల్లలు వచ్చే టైం అయిందని చెప్పేసి మేము ఇంకా తినేసామండి. మరి నా వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది లైక్ చేసి చెప్పడం మర్చిపోకండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.